Welcome to TDR today news channel. ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం వద్ద ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి వారి భర్త సందీప్ రెడ్డి మన మధ్యనే ఉన్నారు. వారు మరి ప్రచారంలో ఏ విధంగా కొనసాగుతున్నారు, ప్రజల నుండి స్పందన ఎట్లా వస్తుంది, ప్రజలు ఏ విధంగా సమస్యలు వారి దృష్టికి తీసుకొస్తారు, వారి సమస్యలు ఎట్లా, ప్రధాన సమస్యలు ఏంటి, ప్రజల నుంచి ఏ విధంగా స్పందన అనేది విషయాలను మన మధ్యన వారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
ఈ ప్రజల్లో ఇప్పుడు మీరు వెళ్తురు, గత కొన్ని రోజులుగా ప్రచారం సుదీర్ఘంగా దూసుకెళ్తున్నారు. ప్రజల నుంచి స్పందన ఎట్లా వస్తుంది? ప్రజల్లో సమస్యలు మీరు మీ దృష్టికి ఎలాంటి సమస్యలు తీసుకొస్తారు, వాటిని మీరు ఏ విధంగా పరిష్కరిస్తారు?
గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్నీ కూడా అభివృద్ధి అంతా కుంటుపడి గ్రామాలన్నీ కూడా అస్తవ్యస్తం కావడం జరిగింది. అట్లాంటి సమయంలో ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గత 10 సంవత్సరాలలో 2013 వరకు రేషన్ కార్డులు అందరికీ కూడా అందడం జరిగింది. 2013 తర్వాత 14 నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేషన్ కార్డులు అనేవి లేకుండా ప్రతి విషయంలో రేషన్ కార్డు అనేది చాలా అవసరం. ఎందుకంటే ఒక ఆరోగ్యశ్రీ కావాలన్నా రేషన్ కార్డు కావాలంటారు, అదేవిధంగా ఏదైనా ఇల్లు కావాలంటే రేషన్ కార్డు కావాలంటారు. ప్రతి దానికి రేషన్ కార్డు అవసరం కాబట్టి రేషన్ కార్డులు ఈ 10 సంవత్సరాల్లో లేవు కాబట్టి ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు అందించడం జరిగింది. దాని తర్వాత 10 సంవత్సరాలలో గ్రామాలలో ఒక్క ప్రభుత్వ ఇంటిని కూడా నిర్మించలేదు. అలాంటి సమస్యలు, అదేవిధంగా రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తంగా మారినాయి. ప్రభుత్వం మొత్తం కూడా నిద్రపోయినట్టుగా ప్రభుత్వం ఏదో పట్టణాలలో కొన్ని రోడ్ల మీద గుర్రాలు, గాడిదలు, పందులను పెట్టి, బొమ్మలను పెట్టి, చెట్లను పెట్టి వాటిని అభివృద్ధి జరిగిందని చెప్పి అందరికీ చూపించడం జరిగింది. కానీ గ్రామాలకు వాస్తవానికి గ్రామాల లోపలికి వచ్చి చూసినట్టయితే గ్రామాల పరిస్థితులు ఏంటి అనేది ఎప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఆ సమస్యలన్నీ కూడా మా ముందుకి గ్రామ స్థాయిలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా గ్రామస్తులు తీసుకురావడం జరిగింది. ఇప్పటికి 2 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము సుమారు మా ప్రాంతంలో 110 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రారంభించుకోవడం జరిగింది. అంతేకాకుండా రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. మా గ్రామంలో చిన్న గ్రామం అయినప్పటికీ 22 ఇళ్లను ఇప్పటికే మంజూరు చేయించుకుని అన్ని కూడా స్లాపులు పూర్తి కావడం జరిగింది. మరియు మా గ్రామస్తులందరూ కూడా ప్రతి బజార్లో సీసీ రోడ్లు మరియు మురికి కాలువలు అడగగానే మా మంత్రి గారి సహాయ సహకారాలతోని మేము ప్రతి ఒక్కటి నిర్మించుకొని ఇప్పటి వరకు గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నాం. ఇంకా 3 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం పదవీ కాలం ఉంది. మా మంత్రి గారు 3 సంవత్సరాలు మా గ్రామాన్ని ఒక మోడల్ విలేజ్ గా తీర్చిదిద్దాలని మా మంత్రి గారిని కోరగానే దానికి నాకు సహాయ సహకారాలు అందిస్తూ మా గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి నేను ముందుకు వస్తున్నాను.
చివరిగా ఇక్కడ ఉన్న గ్రామస్తులను కావచ్చు, ఓటర్లను కావచ్చు, మీరు కోరుకున్న వారికి మీరు ఇచ్చే సలహాలు, సూచనలు ఏంటి?
మా గ్రామస్తులు, మా గ్రామం మొత్తం కూడా వ్యవసాయ ఆధారిత గ్రామం. మిగతా మా గ్రామంలో పిల్లలందరూ కూడా ఎక్కువ హైదరాబాద్లో అక్కడ ప్రైవేట్ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ జీవనం సాగించే, అందరం కూడా కలివిడిగా ఉండే ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం ఉండే మా గ్రామం. ఈ గ్రామస్తులందరూ కూడా ఒకటే, అభివృద్ధికి ఓటేస్తాం, మేము అభివృద్ధిని గెలిపిస్తామని చెప్పేసి వారే స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ గ్రామంలో అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి మద్దతు, ఈ ప్రాంతం మొత్తంలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకే మద్దతు ఇస్తామని మూకుమ్మడిగా గ్రామాలు గ్రామాలు చెప్పడం జరుగుతుంది.
రైట్, ఇది పరిస్థితి. గ్రామంలో ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇక్కడ అనేక సమస్యలు ఉన్నప్పటికీ ప్రభుత్వం పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా ప్రజలు కూడా పెద్ద ఎత్తున స్పందన రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ముందుకొచ్చి కాంగ్రెస్కి ఓటేసి గెలిపిస్తామని చెప్పడం అయితే జరిగింది.